Sangareddy జిల్లా పటాన్చెరు మండలం ఇంద్రేశం గ్రామంలో వికాస్ నగర్ వెల్ఫేర్ సొసైటీ వద్ద స్వల్ప ఉద్రిక్తత. ఫ్లాట్ యజమానులను అసోసియేషన్ సభ్యులు గేటు వేసి లోపలికి పోనివ్వకపోవడంతో ఇరు వర్గాల మధ్య గొడవ జరిగింది. దీంతో హండ్రెడ్కు డయల్ ద్వారా పోలీసులకు ఫిర్యాదు చేయగా ఘటనా స్థలానికి చేరుకున్న పటాన్చెరు పోలీసులు అక్కడికి చేరుకున్న పోలీసులు చొరవతో ఇరు వర్గాలను కూర్చోబెట్టి మాట్లాడి పరిష్కరించుకునేందుకు సఖ్యతగా ఉండి రెండు సొసైటీలు తమ సమస్యను పరిష్కరించుకోవాలని తెలుపగా గొడవ సద్దుమణిగింది.
స్కూల్ పిల్లల ముందర ఆయననే బింగిలు గుంజీలు తీస్తున్నాడు. అది వీడియో సోషల్ వైరల్ అయింది సోషల్ మీడియాలో, మీరు అందరూ చూసుంటారు. ఒక పంతులు, ఒరే నాన్న నేను మీకు ఏం చెప్పలేదురా, మీ పంతులైనందుకు నేనే బాధపడుతున్నా, నేనే మీ ముందర గుంజీలు తీస్తున్నా, దయచేసి మీరు మారుండ్రా అంటున్నాడు. మొన్న ఇంకొక కాలేజీలో చూసిన, ఈ విశాఖపట్నం దగ్గర ఒక స్టూడెంట్ చెప్పు తీసుకొని టీచర్ని.
పనులు ఎట్లా చేయాలా, మనం మన పని మనమే చేసుకోవాలి. కొన్నిటికి ఏందో చెప్పనా, ఫస్ట్ మనం మనకు మనం స్నానం చేయాలి. ఊరందరికి స్నానం చేయించిన కాదు. విన్నాబా ఒక మాట విను.
అప్పుడే నిర్మూలించకపోతే ఏమవుతుంది? అది పెద్దగా అవుతుంది, ప్రతి ఒక్కరు తీసుకొచ్చి అక్కడే వేస్తారు. మన పక్కింటి ఆయన నుంచి మన ఇంటికి కూడా వాసన వస్తుంది. ఒక ఇండస్ట్రీ పెట్టిండు, ఒక పొల్యూషన్ స్టార్ట్ అయింది అంటే ఏంటి అంటే ఆ డ్రగ్స్ ఇప్పుడు సపోజ్ ఈ ఆల్కహాల్ ఇవన్నీ వదిలేయచ్చు, అవసరమైతే కొంచెం త్వరగా మాని మర్చిపోవడానికి ఆస్కారం ఉంది ఈ స్మోకింగ్ ఇట్లాంటి. కానీ ఈ డ్రగ్స్కి అలవాటు పోయిన వాళ్ళు ఏంటంటే అది డైరెక్ట్ తీసుకో.
గోపులూర్దుమారెడ్డి అండి. నేను Vikas society one of the plot owner. Two thousand సిక్స్లో నేను ఈ వికాస్ సొసైటీలో ప్లాట్ కొన్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు సొసైటీలో అన్ని మీటింగ్లలో పాల్గొన్నాను. జరుగుతున్న ప్రతి కార్యక్రమంలో వారికి సహకరిస్తూనే వచ్చాను. ఇన్ని సంవత్సరాలు చూసాం, సుదీర్ఘంగా సుమారు ఇరవై సంవత్సరాలు అవుతుందండి. ఎదురు చూస్తూ ఉన్నాము, కానీ ఇంతవరకు ఎటువంటి డెవలప్మెంట్ రాలేదు. దీంట్లో రెండు సొసైటీలు ఉన్నాయి. వికాస్ సొసైటీలో నైన్ టూ థౌజండ్ వన్ ఒక సొసైటీ ఉంటే, ఫస్ట్ సొసైటీ వచ్చేసి నైన్టీన్ ఎయిటీ సిక్స్. ఇది వచ్చేసి రెండు వందల పది ఎకరాలండి. గాడ్ ఫ్రెండ్ ప్రభుదాస్ గారు వాళ్ళు కొని రెడ్డిస్ ల్యాండ్ అండి. ఇక్కడ హనుమంత్ రెడ్డి, ఇక్కడ ఐదుగురు రెడ్డిస్ ఉన్నారు పటాన్చెరు సంబంధించి. వారు ల్యాండ్ కొని వారు మంచిగా ఈ క్రిస్టియన్ పరంగా ఉద్దేశించి రాష్ట్ర రెండు రాష్ట్రాలు, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉంది కాబట్టి రెండు రాష్ట్రాల్లో ఈ ప్లాట్లను అమ్మటం జరిగింది. ఐదు వందల గజాలు, మూడు వందల గజాలు, రెండు వందల అలా. Only Christian society major involve ఉన్నప్పటికీ కూడా ఆ రోజుల్లో అందరికీ ప్లాట్ వేరే వాళ్ళని కూడా అందరిని ఇన్వాల్వ్ చేసి చేయడం జరిగింది. గడిచిపోయిన నలభై సంవత్సరాల్లో ప్లాట్ ఓనర్స్ అందరూ అమ్ముకొని ఇట్లా ట్రాన్సాక్షన్ జరగటం వల్ల ఈరోజు అన్ని కులాలు, మతాలు, అన్ని ప్రాంతాలు, వర్గాలు అందరూ ఈరోజు దీంట్లో భాగస్వాములు అయిపోయినారు. ఇది ఎటువంటి ఒక వర్గానికి సంబంధించినటువంటి ఇది కాదు. ఈరోజు దీన్ని డెవలప్ చేసుకుందామని చెప్పేసి ప్లాట్ ఓనర్స్ అందరం ఒక తాటికి రావాలని చెప్పేసి ఒక వాట్సాప్ గ్రూప్ చేసుకొని అందరం మీటింగులు పెట్టుకుంటుంటే ఇక్కడ రెండు సొసైటీలు వాళ్ళిద్దరూ వారి ఆధిపత్య పోరుతోని వాళ్ళ స్వార్థ పూరితమైనటువంటి లాభాపేక్ష కోసం ప్లాట్ ఓనర్లందరినీ వాళ్ళ కంట్రోల్ తెచ్చుకోవాలని లోపలికి రానికుండా ఇప్పటిదాకా ఇబ్బంది చేయడం జరిగింది. ఈరోజు మీటింగ్ కూడా ఇబ్బంది పెట్టేసి గేట్ కాడనే గేట్లు తాళాలు వేసుకొని, వెనక బయట తాళాలు వేసుకొని చైర్లు పెట్టేసి పెయిడ్ వర్కర్స్తోని ప్లాట్ ఓనర్స్ని లోపలికి రానికుండా చేసినారు. మేము పోలీసు వారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళందరూ వచ్చారు, మాకు సహకరించి అందరినీ మీటింగ్ పెట్టుకోమని చెప్పారు. వాళ్ళు పైకి చెప్పడం కోసం ప్లాట్ ఓనర్లు అందరూ ఫ్రీగా వచ్చేసి చేసుకోవచ్చు అంటున్నారు. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఇండివిజువల్గా వచ్చినప్పుడు చాలామంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సొసైటీ ఇబ్బందుల్ని రేపు ఎల్ఆర్ఎస్ కోసం ఏదైతే గవర్నమెంట్ స్కీమ్ ఇచ్చిందో మేము కట్టుకోలేకపోతున్నాం, ప్రొహిబిషన్ ఉందని చెప్పేసి కలెక్టర్ గారిని కలిసినప్పుడు వారు మాకు ఎంతగానో సహకరించి దాన్ని ప్రొహిబిషన్ నుంచి తీసేయటం, మేము ఎల్ఆర్ఎస్ కట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. సుమారు నాలుగు వందల మంది, వన్ థర్డ్ ఆఫ్ మంది ఇప్పుడు ఇమీడియట్గా ఎల్ఆర్ఎస్ కట్టారు, ఇంకా కూడా కడుతున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ ఎల్ఆర్ఎస్ ఈ అవకాశంతో కంప్లీట్ అయిపోతుంది. తక్కిన వాళ్ళు కొంతమంది అప్లై చేసుకోలేదు వెయ్యి రూపాయలు, లేకపోతే టోటల్గా కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు వికాస్ సొసైటీ తరఫున.
అందుకని మాకు మళ్ళీ మనోళ్ళు ఎదురు చూస్తున్నారు. మీ అందరం దీని డెవలప్మెంట్ కోసం ఏ విధంగా ముందుకు కాపాడుకో, మన ప్లాట్లను ఏ విధంగా కాపాడుకోవాలి, ఏ విధంగా డెవలప్ చేసుకోవాలనేది మా సింగిల్ ఉద్దేశం. ప్లాట్ ఓనర్లందరినీ ఏక ఒకతాటికి తీసుకొచ్చి మా భవిష్యత్ కార్యాచరణ ఏందనేది ప్లాన్ చేసుకుందామని ఈరోజు మీటింగ్ కాల్ఫర్ చేసుకోవడం జరిగిందండి. Thank you.